ఇది రేవంత్ రెడ్డి చేసిన హత్య. 40-50 ఏండ్ల నుండి ఇక్కడే ఉన్నాం. ఇల్లు కూల్చేస్తామంటే ఆ బాధలో గుండెపోటు వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్యే. మృతుడు కుమార్ కుటుంబ సభ్యులు.
ఇప్పుడు గుండెపోటుతో చనిపోయిండు అంటున్నారు. ఎందుకు అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే రేవంత్ రెడ్డి ఇండ్లు తీసేస్తా అంటున్నాడు కదా.
ఉమ్,
ఈ ఇన్ని సంవత్సరాలు 40-50 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము.
ఉమ్,
పిట్ట కదా పుల్ల పుల్ల తెచ్చుకొని ఎట్లా గూడు కట్టుకుంటుందో మేము కష్టపడి అట్లా గూడు కట్టుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సడన్గా వచ్చి తీసేస్తాము అని అంటే ఇది ఎట్లా న్యాయం? ఆయనకు న్యాయం అవుతుందా రేవంత్ రెడ్డికి?
ఉమ్,
మేము ఎక్కడ పోవాలి? మాకు ఒకరొకరికి నలుగురు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మేము కట్టుకున్న అప్పులు కూడా ఇంకా తీరలేదు, అప్పులే కడుతున్నాం.
ఉమ్,
ఇప్పుడు అప్లోడ్ వచ్చి ఇంటి ముందర నిలబడుతున్నాడు మాకు, మీ ఇండ్లు పోతాయంట కదా, మీరు అప్పు ఎట్లా కడతారు, మాకు అప్పు కట్టండి అని.
ఉమ్,
ఆ అప్పు టెన్షన్ తోటి మేము కూడా చచ్చిపోవాలా?
ఉమ్,
మా పిల్లలకు తండ్రి లేడు, నాకు ముగ్గురు పిల్లలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వచ్చి ఇంటి ముందర కూర్చొని అప్పు కట్టు అంటే ఆ టెన్షన్ తోటి నేను కానీ ఇంకా ఎవరన్నా కూడా చచ్చిపోతారు. చాలా మంది ఇట్లనే చచ్చిపోతున్నారు.
ఉమ్,
ఆయన ఈడికే ఆపేసేసేయాలి.
ఉమ్, ఉమ్,
మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు. ఇప్పుడు ఆయన చచ్చిపోవడానికి కారణం కూడా రేవంత్ రెడ్డే.
ఉమ్. ఎందుకు?
ఎందుకంటే ఇండ్లు పోతున్నాయి అని అంటున్నారు కదా.
ఉమ్,
ఆయన రోజు 2-3 రోజుల నుంచి వస్తున్నాడు పోతున్నాడు వస్తున్నాడు పోతున్నాడు. సెంటరింగ్ పని చేసేట ఆయన.
పనికి పోయేటోడా రోజు?
పనికి పోయేటోడు, పనికి పోయేటాడు, సడన్ చచ్చిపోయిండు.
ఆ, పనికి పోయేటోడు సడన్ ఇదేనా? ఇదే బాధనా?
ఇదే బాధనే, ఇదే బాధనే.
ఉమ్, ఉమ్.
ఏంద్రా ఇండ్లు పోతాయి అంటున్నాడు కదా, ఏం చేస్తామా అంటే ఏం చేయాలన్నా మనం ఇన్నేళ్ళ నుంచి కష్టపడినా ఫలితం లేదు కదా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుర్రమ్మ మీరు?
మేము 40 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ వచ్చి.
40 సంవత్సరాలు అవుతుంది.
40 సంవత్సరాలు అవుతుంది, 40 సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. మరి ఎట్లా మరి ఇప్పుడు ఆ ఇల్లు పోతే మీ పరిస్థితి ఎట్లా?
అదే మరి చెప్పాలి కదా రేవంత్ రెడ్డి సమాధానం మాకు.
ఉమ్. ఇట్లా చనిపోతుంటే కూడా ఎవరు కూడా పట్టించు, మొన్న ఒక ఆమె కూడా చనిపోయింది.
ఎవరు కూడా పట్టించుకుంటలేరు, రావట్లేదు. ఎందుకు ఇట్లా అవుతుంది? మీ ఇండ్ల వరకు మేము భరోసా అని మాకు చెప్పాలి.
ఉమ్,
నిన్న ఆయన కలర్ వెంకటేష్ సారు కేటీఆర్ వచ్చిండ్రు, మాకు వచ్చి కొద్దిగా భరోసా చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా మాకు భయం అనేది అట్లనే ఉంది, ఇంకా భయం అనేది ఉంది.
ఇంకా భయం ఉంది. ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరు రాలేదు, మాకు వచ్చి వాళ్ళు సమాధానం చెప్పాలి.
ఉమ్, ఉమ్. అంటే కాంగ్రెస్ వచ్చి మీకు ఈ కూల్చమని సమాధానం చెప్పే వరకు కూడా మీకు భయం పోదు.
మాకు భయం పోదు, భయమే ఉంటుంది.
ఉమ్,
రాత్రిపూట తిందామంటే తిండి పోదు, పగలు తిందామంటే తిండి పోదు, పండుకుందామంటే నిద్ర రాదు.
ఉమ్,
ఏమైనా గేట్ కాడ కూర్చొని ఏడుస్తున్నాం అందరం, అందరం ఏడుస్తున్నాము.
ఉమ్,
ఇప్పుడు మేము పోతే మా పిల్లల పరిస్థితి ఏంటిది? ఇప్పుడు ఆయనకు తల్లి చచ్చిపోయింది, భార్య చచ్చిపోయింది, ఇప్పుడు ఈయన కూడా యజమాని, ఇంటి సంసారం నడిపించేట ఆయన ఆయననే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఆ పరిస్థితి సార్ రేవంత్ రెడ్డి సారే సమాధానం చెప్పాలి కదా.
ఉమ్.
మరి ఏమంటున్నా అంటే ఈ మూసి సుందరీకరణ చేస్తున్నా డబుల్ బెడ్రూమ్
మాకు అవసరం లేదు. మాకు వద్దు. మాకెందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? రోడ్డు మీద బిచ్చగాడు ఉంటాడు కదా, వానికి తీసుకుపోయి ఆ గూట్లో పెట్టమను. మేము కష్టపడి ఇండ్లు కట్టు.